హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీకు చాలా ఈజీగా అనిపించే బోట్ నెక్ కటింగ్ అనేది చూసేద్దాం ఈరోజు వీడియోలో వచ్చేసి. ఇలా నడుము పట్టీ కోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఎల్ స్కేల్ గనక మీ దగ్గర ఉంటే ఇంకా ఈజీగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవచ్చండి. కంపల్సరిగా మీరు బ్లౌజుల్లో సక్సెస్ అవ్వాలి అంటే ఎల్ స్కేల్ అనేది మన దగ్గర కొన్ని కొన్ని పరికరాలు ఉంటేనే ఈజీగా నేర్చేసుకోవచ్చు. చూడండి, ప్రిన్స్ కట్ అనమాట. నడుము లూజును బట్టి మనం సేమ్ ఇదే మోడల్ అనమాట. నడుము 4 మడతల మీద వేసుకొని అసలుకి బ్యాక్ డాట్స్ కోసం ఒక 1 ఇంచు, సైడ్ ఖర్చు కోసం 2 ఇంచెస్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు చూసుకోండి. ఇప్పుడు చూడండి, కింద నడుము పట్టి జాయింట్ నడుము పట్టి వేస్తాం కదా, ఆ ఖర్చు అనేది వదిలేసుకొని నేను కెమెరా అనేది సెట్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా నీట్గా సెట్ చేస్తున్నాను క్లారిటీగా కనిపించడం కోసం అయితే. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉంది కింద నడుము పట్టీకి వదిలేసుకొని ఇలా నీట్గా మనకి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో ఇక్కడికి చూడండి, ఇలా పెట్టేసుకొని అసలుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఖర్చు కోసం పై వైపుకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇలా స్ట్రైట్గా లైన్స్ అనేది గీసేసుకోవాలి. 2 లైన్స్ గీస్తేనే మనకి నెక్ అనేది క్లారిటీగా అర్థమైపోద్ది అనమాట. ఇదిగోండి, ఇలా నీట్గా స్కేల్ తోటి బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి. ఈ ఖర్చు కోసం కూడా ఇలా స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని అసలు మార్కింగ్ ఇచ్చేసి ఖర్చుకి పై వైపుకి మనం పైపింగ్ వేస్తాం కాబట్టి అంత ఖర్చు అనేది ఉండదు. చంక దగ్గరికి ఇదిగోండి, అసలు ఖర్చుకి పై వైపుకి ఇచ్చేసేయాలి. ఇప్పుడు నెక్ చూసుకుందాము. ఈ విధంగా నీట్గా సరి చేసుకోండి బ్లౌజ్ని. ఇది కొంచెం చిన్న సైజే కాబట్టి అంత డీప్ కూడా లేదండి, వాళ్ళకి చిన్నగా కొంచెం అయితే చాలన్నమాట. మామూలుగా బోట్ నెక్కి అయితే 4 నెక్ వెడల్పు వచ్చేసి 4, 4.5 అలాగ పెట్టుకుంటారు. కాకపోతే ఇది కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఆది బ్లౌజ్లో సేమ్ ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అదే విధంగా మనం మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా అసలుకే మార్కింగ్ ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇదే చిన్నదనిపించింది నెక్కు, అందుకోసం అనమాట. షోల్డర్కి అసలుకి ఖర్చుకి అవతలకి మార్కింగ్ ఇచ్చేస్తాను హాఫ్ ఇంచ్ అనేది. ఈ విధంగా ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి. ఇదండి, ఇలా నెక్కును కూడా ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి. మనకి ఎప్పుడు కూడా బోట్ నెక్కి చిన్న నెక్ అనేది కొంచెం వెడల్పు 3, 3.5 ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, నేను 3.25కి మార్కింగ్ ఇచ్చేసాను. ఒక హాఫ్ ఇంచుకి యువతలకి మార్కింగ్ ఇచ్చేసా. దీంట్లోనే మనం నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా మనకి కరువు స్కేల్ కనుక ఉంటే ఇంకా ఈజీగా రౌండ్ అనేది తీసేసుకోవచ్చు.
చూడండి, దీంట్లోనే ఇలా నీట్గా వచ్చేటట్టు డ్రా చేసుకోవాలి. ఏ సైజు వారికైనా సరే నేను చెప్పాను కదా, 1.25 ఇంచుకి చంక డౌన్ అనేది తీసుకోవాలి. చూడండి, మనకి చంక డౌన్ అనేది కరువు అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇలాంటి స్కేల్స్ కనుక మీరు ఖచ్చితంగా తీసుకోండి, నేర్చుకునే వారు ఇంకా తొందరగా ఇంప్రూవ్ అవుతారనమాట. బ్లౌజుల్లో తొందరగా నేర్చుకోవాలని అనుకున్న వాళ్ళు ఇదిగోండి మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. మనం ఏ విధంగా మార్కింగ్ చేసేసామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుని నెక్ కూడా నేను ఇప్పుడే కట్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే గమ్మేసి జాయింట్ చేస్తాను కాబట్టి. అక్కడ అప్పుడు మార్కింగ్ ఇచ్చేసాను కదా, మధ్యలో కట్ చేయమాకండి. మనం పైపింగ్ వేసుకునేటప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం సింపుల్ మెథడ్ చూపిస్తాను. ఇలా స్కేల్ అనేది ఇక్కడికి పెట్టేసుకొని సగానికి హోల్డ్ చేసేస్తే అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. మనం ఇది 4 ఇంచులు అనేది పొడవు, డాట్ పొడవు అనేది పెట్టేసుకోండి. ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. మనం బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచ్ ఇస్తాం కదా, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చాలా ఈజీగా మనం కొత్తగా నేర్చుకున్న వారైనా సరే బోట్ నెక్ బ్లౌజులు అనేది కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనకి చంక అనేది కరెక్ట్గా ఉందా లేదా, వీళ్ళు కొంచెం టైట్ ఉందన్నారు, నేనైతే కొద్దిగా లూజ్ అనేది పెట్టేశాను. చూడండి కరెక్ట్గా సరిపోయింది. మీకు నడుము లూజును బట్టి కూడా ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని డౌట్ అనేది వస్తుంది కదా, అందుకోసమే మీరు ఒకసారి చెక్ చేసి చూపించా. ఇప్పుడు హ్యాండ్స్ అనేది, ఇప్పుడు దీనికి పఫ్ హ్యాండ్స్ అన్నమాట. ఇదిగోండి ఇలా సగానికి మడిచేసుకున్నాను, 4 మడతల మీద ఈ విధంగా మడిచేసుకున్నాను. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్లో ఉన్నట్టు మనకి ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉందా లేదా అనేది చెక్ చేసుకున్నాను. 2 ఇంచులు ఖర్చు ఉంది. ఇప్పుడు ఇక్కడ మనకి క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్ అనేది నీట్గా తీసేసుకోండి ఈ ఎల్ స్కేల్ సహాయంతో. చూడండి హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు అనేది వదిలేసాను. ఖర్చు లేకపోయినా పర్లేదండి, వీళ్ళు హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచులు కాబట్టి కింద నుంచి మనం చూడండి ఇక్కడి నుంచి అక్కడి నుంచి పెట్టకపోయినా పర్లేదండి, నేను కింద నుంచే 11 ఇంచులు అనేది పెట్టేసుకున్నాను. అక్కడికి ఒక స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలి. మన చంక 11 ఇంచులు ఉంది కదా, ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 3.5కి ఇవ్వాలన్నమాట. ఇలా 3.5కి ఇచ్చేసాము. పఫ్ హ్యాండ్స్ కోసం 2.5 ఇంచులు అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇలా 2.5కి మార్కింగ్ ఇచ్చేసి స్ట్రైట్గా లైన్స్ అనేది గీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో.
ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసాం కదా. హ్యాండ్ లూజు ఎంత ఉందో, ఇది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్ లూజ్ వచ్చేసి 9.5 ఇంచులు వచ్చిందనమాట. 9.5కి సగానికి మడిచేస్తే ఎంత వచ్చింది, 4.25 వచ్చింది, 4.75 వచ్చిందనమాట. 4.75కి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత చంక ఆమ్ రౌండ్ వచ్చేసి ఎంత వెడల్పు ఉంది ఇలా చెక్ చేసుకొని అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. లూజ్ దగ్గర నుంచి చంక వరకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం 2 ఇంచెస్ అనేది ఈ విధంగా ఇచ్చేసేయండి. మనం నార్మల్గా హ్యాండ్ అనేది ఏ విధంగా ఇచ్చుకుంటామో అదే విధంగా నార్మల్ హ్యాండ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ కోసం 2 ఇంచెస్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసుకుంటే ఈజీగా ఇలా కర్రు అనేది నీట్గా తిప్పేసుకోవాలన్నమాట. చూడండి, లోపల వైపుకు నేను ఎందుకు ఇచ్చాను లోపల వైపుకి మార్కింగ్ అనేది, మనకి చంకల్లో ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. పైన కుచ్చు వచ్చేసరికి చంకలో ముడతలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసం అయితే లోపల వైపుకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇదొక పాయింట్ అనమాట. పఫ్ హ్యాండ్స్కి ఇలా నీట్గా టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇదండి, ఇలా అయిపోయింది కదా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం కొత్తగా నేర్చుకునే వారికైనా చాలా సింపుల్ మెథడ్లో మీకు ప్రతి ఒక్క కటింగ్ అనేది చేసి చూపిస్తున్నాను. కానీ నా దగ్గర ఇప్పుడు హెవీగా బ్లౌజులు అనేది ఉండయండి, కొంచెం లేట్గా అయితే వీడియోస్ అనేది వస్తుంటాయి. కానీ ప్రతి ఒక్కటి కూడా నేను ఏదైనా కొంచెం వీడియో అప్లోడ్ చేయడానికి కూడా కొంచెం లేట్ అనేది పడుతుంది. ఇది ప్రిన్సెస్ కట్ అనమాట. ప్రిన్సెస్ కట్కి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా చూసేసుకోండి. ఇద్దండి ఫ్రంట్ ఓపెన్ అనమాట. ప్రిన్సెస్ కట్ అయినా ఫ్రంట్ ఓపెన్ ఈ విధంగా పెట్టేసుకోండి, స్ట్రైట్ కటింగ్ అనమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఈ విధంగా నీట్గా ఇచ్చేసేయండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా. ఇప్పుడు మనకి తీసేసేయండి. ఇప్పుడు స్ట్రైట్గా ఈ విధంగా స్కేల్ పెట్టేసి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో మార్కింగ్ ఇచ్చేసాం కదా, ఖర్చు కోసము ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత ఇదిగోండి ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకోండి, ఉక్సులు పట్టి వైపున ఆ షోల్డర్ కుట్టు అనేది రెండో లైన్ మీద పెట్టేసి ఉక్సులు పట్టి అనేది ఈ లాస్ట్కి ఇలా టచ్ అయ్యేటట్టు చూసుకోండి. అసలుకే మార్కింగ్ ఇచ్చేస్తున్నాను, ఖర్చు కోసం ఇవ్వలేదనమాట. ఎందుకంటే కొంచెం పైకి ఉందనమాట. నేను కొద్దిగా ఒక పాయింట్ అనేది కిందకు దింపడం కోసం ఈ విధంగా ఖర్చు అనేది ఇవ్వలేదు. ఇలా రౌండ్ తీసుకోండి. చంక లోత్ అనేది నేను చూపించిన విధంగా తీసుకుంటే మీకు చంకల్లో అస్సలు ముడతలు రావండి. ఇదిగోండి ఇలా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇదిగోండి ఈ విధంగా తీసుకుంటే మీకు ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా కొత్తగా నేర్చుకునే వారికి చాలా ఈజీగా తొందరగా మీరు బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకోవడం నేర్చుకుంటారు. మనకి కటింగ్ వస్తేనే స్టిచ్చింగ్ కూడా వస్తుందండి. కటింగ్ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే ఎంత స్టిచ్చింగ్ చేసినా కూడా వేస్టే కదా. మనం ఎప్పుడు కూడా కటింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. అది ఎన్ని రోజులైనా సరే పర్ఫెక్ట్గా నేర్చుకుంటేనే మనం బ్లౌజుల్లో సక్సెస్ అనేది అవుతామన్నమాట. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి.
చూడండి, ఇదండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ అనేది మార్కింగ్ చేసేసుకుందాం ఆది బ్లౌజ్లో ఉన్నట్టు. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ కాజాల పట్టి ఉంది చూడండి, అక్కడి నుంచి ఖర్చుకి ఒక పావించ్ అనేది వదిలేసుకొని ఆ మార్కింగ్ ఉంది చూడండి, అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి మనం ఎప్పుడు కూడా ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.75 ఇంచుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. షోల్డర్ దగ్గర నుంచి ఇదిగోండి పైనుంచి కింద దాకా 9 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఈ డాట్ వెడల్పు అనేది ఎంత పెట్టేసుకోవాలి, నేనైతే 2.5కి మార్కింగ్ అనేది ఇస్తున్నాను. చూడండి, 2.5కి మార్కింగ్ అనేది ఇచ్చేస్తాను. ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇదిగోండి, నేను చూపించిన విధంగా ఇలా కనుక గీసుకున్నారనుకోండి కప్ షేప్ అనేది నీట్గా రౌండ్గా వస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చింది, ఎంత సింపుల్గా మనం ప్రిన్సెస్ కట్ అనేది మార్కింగ్ ఇచ్చేసుకోవచ్చు. ఈ విధంగా రోలర్ కనుక ఉంటే మీ దగ్గర ఈ విధంగా ప్రెస్ చేసుకోండి, బ్యాక్ సైడ్ కూడా పడిపోద్ది అనమాట. ఇలా నీట్గా చూడండి ఎలా నీట్గా పడిపోయిందో. దీన్ని ఫేస్ చేస్తూ ఆ మార్కింగ్ మీదే మనం ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చూడండి, ఇలా గనక మనం మార్కింగ్ ఇచ్చేసుకుంటే చాలా సింపుల్గా. నేనైతే దీన్ని కట్ చేయట్లేదండి, కట్ చేస్తే మనకి కన్ఫ్యూజ్ అనేది అవుతుంటుంది, కట్ చేయకూడదు. తర్వాత మనం మొత్తం స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత, మొత్తం జాయింట్ అనేది చేసుకున్న తర్వాత కట్ చేసుకొని ఏ పార్ట్ దా పార్ట్ అనేది మనం జాయింట్ అనేది చేసేసుకోవచ్చు. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. మీకు కటింగ్ అనేది అర్థమైంది కదా, స్టిచ్చింగ్ కూడా అర్థం అవ్వాలి. మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా, కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉందా, స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉందా అనేది. ఫ్రెండ్స్, సింపుల్ మెథడ్లో మీకు కటింగ్ అనేది నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.